హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు ఛానల్లో పచ్చి చెనక్కాయ విత్తనాలు bhakshalu అవి ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. పచ్చి చెనక్కాయ విత్తనాలు, బెల్లము తగినంత, నాలుగు ఇలాచి, తడిపి పెట్టుకున్న మైదా. పచ్చి చెనక్కాయ విత్తనాలు కుక్కర్లో పెట్టేసి ఇందులో వాటర్ వేసేసి స్టవ్ వెలిగించేసి మూత పెట్టేద్దాము. ఇవి రెండు విజిలే చాలు, మూడు విజిల్ రాకూడదండి. మూడు విజిల్ వస్తే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. రెండు విజిల్ వచ్చేస్తుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలా. నీళ్ళు వేసేసి మూత పెట్టుకునేసి స్టవ్ వెలిగించేద్దాం. బెల్లము అంతా మెత్త పగులు కొట్టుకొని పెద్ద గిన్నెలో వేసి పెట్టేసిన ఇందులో నీళ్ళు వేసి దీన్ని కరగబెట్టుకుందామండి. దీంట్లో ఇసుక నలకలు ఉంటాయి కాబట్టి వడగట్టుకొని వేసుకుంటే బాగుంటుంది, అందుకని కరగబెడుతున్నాను. కొన్ని నీళ్ళు వేసుకుందాము. స్టవ్ వెలిగించేసి కరగబెట్టేద్దామండి బెల్లము. రెండు విజిల్లు వచ్చేసినాయండి. తీస్తాం మూత. మూత తీసేసి పెట్టుకొని మెత్తగైంది, గిన్నెలోకి వేసేస్తాము. ఇది ఉడికిపోయి చల్లార్చి ఇదంతా చల్లారించి గ్రైండర్కి వేద్దాము. బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇది వడబోసుకుందాము వేరే గిన్నెలోకి. దీంట్లో రాళ్ళు, అదే సన్న ఇసుక నలకలు ఉంటాయి కదా, అందుకు వడగట్టుకోవాలనేదండి బెల్లంలో. లే అట్లే వేసినామంటే బెల్లము పంటి కింద కస కస అంటుంది. ఇదిగోండి చెత్త అంతా అందులోకి వచ్చింది. చెత్త అదే నలకలు రాళ్ళు. చల్లగా అయిపోయినాయండి. గ్రైండర్కి వేసేసుకుందాం. ఇప్పుడు కొన్ని కొన్ని గ్రైండర్కి వేసుకుందాము. చెనక్కాయ విత్తనాలు మెదిగిపోయినాయి, గిన్నెలోకి తీసేసుకుందాము పూర్ణము.
పూర్ణాన్ని ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకుందామండి. ఇది స్టవ్ వెలిగించుకొని వేడి చేసుకుందాము. ఇట్లా కలుపుకుంటా bhakshalu టేస్ట్ వస్తుందండి. ఇది వేడి చేసుకుంటే పూర్ణము రెండు రెండు మూడు రోజులు ఉన్నా ఏం కాదు, బాగుంటాయి. ఇప్పుడు మైదా పిండి తీసుకొని ఉండలు చేసుకుందామండి. ఇట్లా చేసుకొని దీంట్లో పూర్ణం నింపి ఉండలు చేసుకొని మళ్ళా bhakshalu కాల్చుకుందాము. ఇప్పుడు తట్టుకుందామండి, bhakshalu కాల్చుకుందాము. పెనం పెట్టుకొని ఇట్లా తట్టుకుందామండి పేపర్ మీద, bhakshalu పేపర్ మీద. పెనం మీద వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా వేసుకొని ఇప్పుడు వేస్తాము భక్షము. ఇప్పుడు భక్షము వేసేస్తాం. కొంచెం మంట పెట్టుకుందాము. మంట ఎక్కించుకుంటూ ఫ్లేమ్ తగ్గించుకుంటూ ఉండాల.
కొద్దిగా దాని మీద ఆయిల్ వేసుకొని కాల్చుకుందాము. కొద్దిగా కాలితే మనం తిరిగేద్దామండి. శనగబ్యాళ్ళ ఓలిగల కన్నా ఈ ఓలిగలు టేస్ట్ అండి బాగా. శనక్కాయ విత్తనాలు ఇవి, పచ్చెనక్కాయ విత్తనాలు. ఇప్పుడు మంట తగ్గించుకుందాము. కొన్ని చోట్ల ఓలిగలు అంటారు, కొన్ని చోట్ల bhakshalu అంటారు, కొన్ని చోట్ల బొబ్బట్లు అంటారు. చాలా బాగున్నాయండి bhakshalu, పచ్చెనక్కాయ విత్తనాలు. మామూలుగా అయితే శనగబ్యాళ్ళతో చేసుకుంటారు అందరూ. మీరు కూడా ట్రై చేయండి పచ్చి శనక్కాయ విత్తనాలతో, చాలా బాగుంటాయి. మీరు కూడా టేస్ట్ చేసి చూసి నాకు చెప్పండి కామెంట్స్లో.